సిద్ధవటం మండలం మాధవరం గ్రామంలో రాయచోటి వద్దు కడప ముద్దు అనే నినాదాలతో కొనసాగుతున్న రిలే నిరాహార దీక్ష ఆరవ రోజుకు చేరింది. ఈ దీక్షలో జనసేన పార్టీ రాష్ట్ర చేనేత వికాస కార్యదర్శి రాజంపేట నియోజకవర్గానికి చెందిన రాటాల రామయ్య పాల్గొని మీడియాతో భావోద్వేగంగా మాట్లాడారు. మాధవరం గ్రామం చేనేత వృత్తిపై ఆధారపడి జీవించే కుటుంబాలతో నిండిపోయి ఉందని చెప్పారు. ఈ ప్రాంత ప్రజలకు కడప జిల్లా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని అన్నారు. రాయచోటి జిల్లాకు విలీనం చేస్తే దూరభారం పెరిగి చేనేత కార్మికులు, విద్యార్థులు, మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. కడప జిల్లా కేంద్రానికి సమీపంగా ఉండటంతో ఆసుపత్రులు, విద్యా సంస్థలు, మార్కెట్ సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
రూపంగా పోస్టు మా మండలంలో సిద్ధవటం మండలంలో ముప్పై ఆరు వేల జనాభా ఉన్నటువంటి ప్రజలు ఈ కార్డు రూపంలో ముఖ్యమంత్రి వర్యులకు పోస్టు ద్వారా మేము పంపిస్తాము. ఈ లెటర్ ద్వారా మా ముఖ్యమంత్రి వరకు ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు సార్కి ఈ చూసి మా రాజంపేట జిల్లా కేంద్రంగా చేస్తే ఎటువంటి అభ్యంతరం లేదు. లేని పక్షంలో దయవుంచి సార్ మీరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి వర్యులు ముగ్గురు కలిసి మా సిద్ధవట మండలం ఒంటిమిట్ట మండలంలో కలిపితే చాలా సంతోషము. పదకొండు బెటాలియన్ కూడా ఉన్నది. పేరు కాంచిన శ్రీరాముడు భద్రాచలం అనేది రెండో భద్రావతిగా మీరు పేరు పెట్టినారు. ఒకటి తెలంగాణలో పెట్టినారు, రెండోది మన రాష్ట్రంలో పెట్టినారు. అటువంటి దేవస్థానాలు, పుణ్యక్షేత్రాలు ఇక్కడ పెట్టుకొని సిద్ధవటంలో కోట కా పేరు కాంచిన కోట ఉంది. రెండోది ఒంటిమిట్టలో భద్రా రాములు శ్రీరాముడు స్వాములు పేరు కాంచిన రెండో దేవస్థానం ఉంది. నందలూరులో సోమనాథ దేవస్థానం ఉంది. రాజంపేటలో భక్త కన్నప్ప అనేది స్వామి తాళబాకలో నడియాడిన ఉంది.
భక్త కన్నప్ప
ఇవన్నీ మనసులో పెట్టుకొని హైవే రోడ్లు మొత్తం పెట్టుకొని రైల్వే స్టేషన్లు రాజంపేట, ఇట నందలూరు, ఇట ఒంటిమిట్ట, ఇట మాకు చాముండేశ్వరిపేట, ఇవన్నీ దగ్గరలో అన్నీ వసతులు పెట్టుకొని మీరు యాన్నో మమ్మల్ని రాయచోట్ల వేయడం చాలా బాధాకరం సార్. ఇవన్నీ మీరు మనసులో పెట్టుకొని మా రాజంపేట జిల్లా కేంద్రంగా చేస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. లేని పక్షంలో మా కడప, కడపలోని సిద్ధవటం, ఒంటిమిట్ట ఈ రెండు మండలాలు తీసి మీరు కడపలోనే కొనసాగిస్తే యథావిధిగా బాగుంటుంది సార్. దయ ఉంచి మీరు మా మండల ప్రజల ద్వారా, సిద్ధవటం ఒంటిమిట్ట మండల ప్రజల ద్వారా మీరు కోరుకునేది విన్నపమితే జై జేఏసీ, జై జేఏసీ.